నేను చాలామందితో మాట్లాడి ఈ రకమైన ఇన్ఫర్మేషన్ అంతా తెచ్చుకుని ఫోటోలన్నీ పెట్టుకుని చాలా కష్టపడి నేను మా టీము ఈ వీడియోలు చేస్తున్నాం. కాబట్టి ఒక థౌజండ్ లైక్స్ ఇవ్వండి, చాలా హెల్ప్ఫుల్ అవుతుంది మా టీంకి ఈ వీడియోకి. సో ఇక విషయంలోకి వెళ్ళిపోతే, నాగ సాధువులు జనరల్గా భక్తిలో ఉన్న వాళ్ళు ఎవరైనా దేవుడి భక్తిలో ఎనీ మతంలో ఉన్నవాళ్ళు ఏం కోరుకుంటారు? మోక్షం కోరుకుంటారు. అంటే ఇంకొక జన్మ అనేది వద్దు నాకు, నేను ఇట్లాగే సంతోషంగా వెళ్ళిపోవాలనుకుంటున్నాను, ఆ దేవుడి దగ్గరికి మోక్షం కావాలని కోరుకుంటారు, ఇంకో జన్మ వద్దనుకుంటారు. కానీ నాగ సాధువులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు మాకు ఖచ్చితంగా ఇంకొక జన్మ అనేది కావాల్సిందే, మాకు మోక్షం వద్దు అంటే మేము శివభక్తులుగానే ప్రతి జన్మలో కూడా పుట్టాలి, ఆయనకి మేము పూజలు పురస్కారాలు చేసుకుంటూనే ఉండాలి, ప్రతి జన్మలో కూడా ఇట్లా మనిషిగా పుట్టడం, ఆ శివుడి యొక్క ప్రార్థనలో ఉండడమే మాకు కావాలి అనుకునే నాగ సాధువులు ఎంతోమంది ఉంటారు. ఇవాళ మీకు మహాకుంభమేళ జరుగుతుంది, పన్నెండేళ్లకు ఒకసారి జరుగుతుంది. డే వన్ మీరు చూస్తే నాలుగు కోట్ల మంది మీకు గంగా నది తీరానికి వచ్చినట్టుగా వార్తలు. నాలుగు కోట్ల మంది అంటే అసలు we can't even imagine. అంటే ఏకంగా నలభై కోట్లకు కూడా ఈ నెంబర్ వెళ్ళొచ్చు అనేటువంటి అంచనా ఉంది. ఇది ఎలా ఉంటుందంటే చాలామంది మిత్రులు వెళదామని ప్లాన్ చేసుకుని కూడా దాటలేకపోయారు, హైదరాబాద్ కూడా దాటలేకపోయారు, ధైర్యం చేయలేకపోయారు. సరే, నాగా సాధువులను చూడడానికి ప్రపంచవ్యాప్తంగా ఎన్నో దేశాల నుంచి టూరిస్టులు, యాత్రికులు వస్తూనే ఉన్నారు. వీళ్ళు ఈ నాగా సాధువులు ఎక్కడి నుంచి వస్తారు అంటే చాలామందికి తెలియని షాకింగ్ అద్భుతమైన విషయం ఏంటంటే గిర్నార్ అని చెప్పి ఒక ప్రాంతం ఉంది. గిర్నార్ ఎక్కడ ఉందో తెలుసా? ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. గుజరాత్లో జూనార్గఢ్ అని అంటారు. ఈ జూనార్గఢ్ అనబడేటువంటి ప్రాంతంలో గిర్నార్ కొండలు అని చెప్పి చెప్తారు. అంటే భారతీయుడుగా ఒక వ్యక్తి తన అల్టిమేట్ డెస్టినేషన్ ఏమిటి అంటే కైలాస మానవ సరోవరం అంటారు. హిందువులను తీసుకుంటే ఒకసారైనా కైలాస మానస సరోవరానికి వెళ్ళాలి అని కోరుకుంటారు. క్రైస్తవుడు అంటే జెరూసలేం వెళ్ళాలనుకుంటారు. ముస్లింలు అయితే మక్కాకు వెళ్ళాలనుకుంటారు ఒకసారి ఇలా కదా. సో జైనులు ఉన్నారు కదా, ఈ జైన మతస్థులు వాళ్ళు ఏంటంటే గిర్నార్ కొండలను సందర్శించాలి అని కోరుకుంటారు వాళ్ళు జీవితంలో ఒకసారైనా. జీవితంలో ఒక్కసారైనా వెళ్ళాలి ఎందుకు అనుకుంటారు? వాళ్ళ ఇరవై రెండవ ఒక వాళ్ళ యొక్క దేవుడు ఈ ఎవరైతే మహావీర్ ఉన్నారో ఆ తర్వాత వచ్చినటువంటి శిష్యులందరూ కూడా ఇక్కడ మహాసమాధి పొందారు. ఈ జైన మతస్థులు ఈ గిర్నార్ కొండల్లో పరమపదించినట్టుగా వాళ్ళకి ఉంటాయి వార్తలు. కాబట్టి చాలా పవిత్రమైనటువంటి కొండ అనమాట ఈ జైనులకి. ఒక నాగసాధువుని మనం అడిగారు అనుకోండి, మనం విషయం గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు హరిద్వార్ వెళ్ళాం అనుకోండి, నిజమైనటువంటి సాధువు ఎవరో బెచ్చుగాడు ఎవరో అనేది తేడా తెలియదు, అందరూ కాషాయం వేసుకుని తిరుగుతూ ఉంటారు. సో ఈ తేడా తెలిసినప్పుడే మనకి ఇంపార్టెంట్. ఒక నాగసాధువు అంటే వారణాసి వెళ్తాం, ఎంతోమంది మనకు కనిపిస్తూ ఉంటాం. వీళ్ళలో నిజమైనటువంటి నాగసాధువు ఎవరు అనేది గుర్తించడం చాలా కష్టం. ఇది ఎలా ఉంటుందంటే పన్నెండేళ్ల పాటు మీ గురువు గారి యొక్క సమక్షంలో మీరు సాధన చేయాలి. అంటే పన్నెండేళ్ల పాటు తపస్సు చేయాలి. ఇంతకు మించి ఏంటంటే పిండ ప్రదానం అంటే చూసారా, బ్రతికి ఉన్న వాళ్ళు పిండ ప్రదానం చేసుకోవడం అనేది కరెక్ట్ కాదు శాస్త్రాల ప్రకారం. కానీ మీరు బద్రీనాథ్ వెళ్ళారనుకోండి, గౌడ పాదశీల వద్ద పిండ ప్రదానం ఎవరికి వాళ్ళు చేసుకునే వాళ్ళు ఉంటారు.
ఒక నాగా సాధువుగా ఇనిషియేటివ్ తీసుకోవాలంటే ఎవరైనా వాళ్ళు తమకి తామే పిండ ప్రదానం చేసుకోవాలి. వీళ్ళకి డెబ్బై రకాల పిండాలు ఉంటాయని చెప్తారు. సో అట్లాంటి వాళ్ళు పిండ ప్రదానం చేసుకోవడం, పన్నెండోళ్ళ తపస్సు కఠోరంగా చేయడం, గురువు గారి యొక్క సన్నిధిలో వీళ్ళు తపస్సు చేయడం చాలా కఠోరంగా, దాని తర్వాతే వీళ్ళు ఈ నాగా సాధువులుగా మారుతారు. చాలామంది ఏదో కూలింగ్ గ్లాసులు పెట్టుకుని మొబైల్ ఫోన్లు పెట్టుకుని ఇష్టానుసారం తయారయ్యే వాళ్ళు ఉంటారు. కానీ వాళ్ళు నిజంగానే వాళ్ళు స్వామీజీలా, సాధకుల, నాగా సాధువులా అంటే కాదనమాట. మనం అనుకుంటున్నాం చూస్తే ఇప్పటివరకు గిరినార్ అని ఒక ప్లేసు, ఇక్కడ చాలా ముఖ్యంగా ఐదు కొండలు ఉంటాయి. ఇందులో ఫస్ట్ కొండ అంబాజీ దాని పేరు. ఈ అంబాజీ కొండలో ఎన్నో రకాల ఆలయాలు ఉంటాయి జైన మతస్థులకు సంబంధించినటువంటిది. దిగంబరాసు, శ్వేతాంబరాసు అనేటువంటి రెండు రకాలు ఉంటారు మళ్ళీ ఇక్కడ. అంటే శ్వేతాంబరాసు అంటే మొత్తం తెల్లటి దుస్తులు వేసుకుని ఉండేటువంటి భక్తులు, దిగంబరాసు అంటే ఎటువంటి బట్టలు లేనటువంటి జైన మతస్థులు. వీళ్ళకి అంబాజీ కొండ ఉంటుంది. అది కాకుండా గోరఖ్నాథ్ అని చెప్పేసి ఇంకొక కొండ, గోరఖనాథుణ్ణి స్మరిస్తూ ఈ కొండ అనమాట. అలాగే గురు దత్తాత్రేయ అంటే నాగా సాధువుని అడిగితే గురు దత్తాత్రేయుడు ఇక్కడికి వస్తూ ఉంటాడు, మాకు దర్శనం ఆయన ఇస్తూ ఉంటాడు, ఒక సాధువు రూపంలోనో ఒక శునకం రూపంలోనో ఒక వానర రూపంలో ఆయన కనిపిస్తూ ఉంటాడు మాకు, ఆయన పర్యవేక్షణలో ఆయన సన్నిధిలో మేము తపస్సు చేసుకుంటున్నాము అని చెప్తారు నాగసాధువులు. అంటే వందల మంది వేల మంది గిర్నార్ అనేటువంటి ప్రాంతంలో, ఈ కొండల ప్రాంతంలో నాగసాధువులు నివసిస్తారు. ఇక్కడ చాలామందికి తెలియదు వీళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నారు ఎక్కడి నుంచి వస్తున్నారు అనుకుంటాం. వాళ్ళు గుర్రాల మీద వస్తారు, రకరకాలుగా వస్తూ ఉంటారు. వీళ్ళు ఎక్కడి నుంచి వస్తారు అంటే వీళ్ళు ఒక స్టేజ్లో సనాతన ధర్మాన్ని కాపాడడానికి వీళ్ళు ఎన్నో రకాల యుద్ధాలు చేసినటువంటి వ్యక్తులు. చూసే వాళ్ళకి వీళ్ళు ఏదో పిచ్చి వాళ్ళు, సెన్స్ లేని వాళ్ళు, బట్టలు వేసుకోవట్లేదు, శరీరం అంతా విభూతితో కప్పుకున్నారు, ఎవరు వీళ్ళు అని అనుకుంటూ ఉంటాం. వీళ్ళ యొక్క అసలు సిసలైనటువంటి ఉనికిని మనం గమనిస్తే చాలా పెద్ద సాధకులు అన్నమాట. వీళ్ళు ఎంతో సాధన చేసిన వాళ్ళు. అలాగే వీళ్ళు నాగా సాధువులుగా మాడతారు. ఇప్పుడు కుంభమేళా అన్నప్పుడు వీళ్ళ కోసమే ఎగబడే వాళ్ళు ఉన్నారు టూరిస్టులు. అంటే ఎక్కడో కొండల్లో ఉంటారు వాళ్ళు. ఇప్పుడు గురు దత్తాత్రేయుడికి ఒక కొండ ఉంది సెపరేట్గా, వందల వేల మంది నాగ సాధువులు అక్కడ ఉంటారు గుహల్లో. తర్వాత చూస్తే కల్కా అనేటువంటి ఒక కొండ ఉంది. చండీగఢ్ దగ్గర నుంచి అక్కడ ఒక కల్కా ఉంది. చండీగఢ్ నుంచి హిమాచల్ ప్రదేశ్ సిమ్లాలోకి వెళ్ళాలనుకోండి, ఒక టాయ్ ట్రైన్ ఉంటుంది. అదొక మంచి ప్రయాణం అన్నమాట. నూట ఒక్క టన్నల్స్ని దాటుకుంటూ కల్కా నుంచి సిమ్లా దాకా వెళ్ళాలంటే సమ్మర్ రాబోతుంది కాబట్టి ఎవరంటే ప్లాన్ చేస్తే చేయండి. ఇది ఒక అద్భుతమైనటువంటి ప్రయాణం. పొద్దున ఐదున్నర ఆరింటికి ట్రైన్ బయలుదేరితే మధ్యాహ్నం సిమ్లా చేరుకుంటాం. కానీ ప్రయాణం మాత్రం ఊహకు అందదు, చాలా బాగుంటుంది, అందంగా ఉంటుంది. అలాంటిది కల్కా అని చెప్పి ఒక కొండ కూడా ఉంది అక్కడ. ఇంకొక కొండ పేరు అనసూయ, గురు దత్తాత్రేయుడి యొక్క తల్లి పేరు ఇది అనసూయ. సో ఈ ఈ ఐదు కొండల్ని మీరు ఏమంటారంటే చార్ధామ్ యాత్ర చేసేవాళ్ళు చార్ధామ్ యాత్రకు వెళ్ళేటప్పుడు ఆ కొండల కంటే కూడా ఇవి పవి పవిత్రమైనటువంటి కొండలను నమ్ముతారు ఈ జైనులు. ఎందుకంటే గురు దత్తాత్రేయుడే ఇక్కడ ఉంటాడు అని నాగసాధువులు నమ్ముతారు.
సో అందుకే మాకు చాలా పవిత్రమైంది అంటారు నాగసాధువులు. అక్కడి నుంచి మీకు ఒక శంఖారావం వినిపిస్తుంది, వీళ్ళకి కుంభమేళ రాబోతుందని తెలుస్తుంది. ఇక అప్పుడు హిమాలయాల నుంచి, గిర్నార్ కొండల నుంచి తండోపతండాలుగా వేల సంఖ్యలో, లక్షల సంఖ్యలో ఇట్లా నాగసాధువులు వస్తూ ఉంటారు. ఆ దృశ్యాలు చూడడానికి ప్రపంచవ్యాప్తంగా నలుమూలల నుంచి యాత్రికులు వస్తూ ఉంటారు, భక్తులు వస్తూ ఉంటారు. వీళ్ళని మీరు గమనించారనుకోండి, ఆ రోజుల్లో బ్రిటిష్ వాళ్ళని ఎదిరించి ఈ జునాగఢ్ అన్న అన్నారు అనుకోండి, అక్కడ కూడా నవాబ్ యొక్క పాలన ఉండేది. అక్కడ కూడా ఈ తర్వాత కూడా ఇతను ఈ పారిపోయాడు అనమాట. అతను పాకిస్తాన్కి అక్కడ ఉండేటువంటి నవాబు పాలించేవాడు. సో సర్దార్ వల్లభాయ్ పటేల్ యొక్క ఇనిషియేషన్ ఏంటంటే జునాగఢ్ మీద దాడి చేయడం, ఆ ప్రాంతాన్ని విడిచిపెట్టి వాళ్ళు పారిపోయారు. ఆ రోజుల్లో కూడా మీకు నాగా సాధువులు ఈ అస్త్రశస్త్రాలు పట్టుకుని బ్రిటిష్ వాడి మీద, మొఘల్స్ మీద యుద్ధాలు చేశారని చరిత్ర చెప్తుంది. కానీ ఆ రోజుల్లో ఉన్నటువంటి నవాబు వీళ్ళందరికీ విషాన్ని తినిపించి వీళ్ళని చంపడానికి చూశాడని కూడా చెప్తారు. సో అందుకే వీళ్ళని ఒక సెపరేట్ సెక్ట్ అనమాట, జూనా అహంకార అని చెప్తారు. వీళ్ళు సనాతన ధర్మాన్ని కాపాడడానికి మాత్రమే మేము ఉన్నాము అని చాలా ఓపెన్గా చెప్తారు. ఎప్పుడైతే సనాతన ధర్మం ప్రమాదంలో పడుతుందో మేము బయటకు వస్తాము అని చెప్పి చెప్తూ ఉంటారు వాళ్ళు. సో ఇది వాళ్ళకి సంబంధించినటువంటి స్టోరీ. మీకు ఇంకేమైనా పాయింట్స్ తెలిస్తే వీళ్ళ గురించి కామెంట్ చేయండి. ఒక థౌజండ్ లైక్స్ టార్గెట్ పెట్టుకున్నాం, మా టీంకి చాలా హెల్ప్ అవుతుంది మీరు ఇచ్చే లైక్, కాబట్టి ఇవ్వండి.